OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. ఒంగోలు నగరంలోని అంజయ్య రోడ్లో ఏర్పాటు చేసిన SR VFX అకాడమీని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. Zee institute of creative art franchise ఈ అకాడమీ ఒప్పందం చేసుకుంది. అకాడమీని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మీడియాతో మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు సంబంధించి ఇక్కడ ప్రత్యేక శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని అన్నారు. జిల్లాలోనే మొదటిసారిగా Zee institute of creative art సహకారంతో అకాడమీని ఏర్పాటు చేశారని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా షూటింగ్ కూడా తగ్గిపోతుందని అన్నారు. గతంలో ఏదైనా చేయాలనుకుంటే 2-3 సంవత్సరాలు పట్టేదని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా 2 నెలల్లో చేయగలుగుతున్నారని తెలిపారు. కడపలో జరిగిన మహానాడులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్టీఆర్ రామారావును క్రియేట్ చేసి ఒక స్క్రీన్ ద్వారా ఆయన ప్రత్యక్షంగా మాట్లాడుతున్నట్లు చూపించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుత యువత అభిరుచులను దృష్టిలో పెట్టుకొని ఒంగోలులో రమేష్ ఏర్పాటు చేసిన SR VFX అకాడమీని సద్వినియోగం చేసుకుని జీవితంలో స్థిరపడాలని దామచర్ల జనార్దన్ రావు కోరారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా యువత ఆలోచనలు ఉంటున్నాయని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు మంచి భవిష్యత్ ఉందని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని SR VFX academy శిక్షణతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, దీనిని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో academy director Ramesh, Zee institute of creative art ప్రతినిధి చంద్రశేఖర్ పాల్గొన్నారు.
Zee institute of creative art వారి SR VFX అకాడమీని గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత మరి ఓపెన్ చేయడము, దానికి గాను ఇదంతా కర్మ చంద్రశేఖర్ గారు. అయితే దీన్ని ఇన్స్టిట్యూషన్ పెట్టడానికి కారకులు అయితే మన రమేష్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించడం చాలా పట్టుదలగా వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి. అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారికి ఉండే ఒక బ్రాండ్తో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజుకి మరి టెక్నాలజీ పెరుగుతుంది, పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది.
అలాగే అందులో మెయిన్గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి నేర్చుకోవాలంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి మన భారతదేశంలో 64 కళలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళలో ఒక ప్రావీణ్యం అనేటువంటి ఉంటుంది. కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్, టీచర్స్ అయితే, అలాగే పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది ఒక కళలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకాడమీస్ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి 2D, 3D అనేది ఇప్పుడు రోజు రోజుకి ఎక్కువగా పెరుగుతున్నటువంటి టెక్నాలజీ కాబట్టి దాంతోపాటు యానిమేషన్ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి సినిమాల్లోనూ కూడా మనము డైరెక్ట్గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశం ఉండే ఒక విషయంగా మరి అకాడమీలో మనం అన్నీ నేర్పిస్తారు కాబట్టి యువత దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా, అందుకని ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా 100% గ్యారంటీ అని చెప్తున్నారు. కాబట్టి దీని దిశగా ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవ్వి ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి, గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు.
ముందుగా దామచర్ల జనార్దన్ గారికి ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నాను అండి. ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం. సో ఈరోజు సార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను. అది కూడా ఒక మంచి కార్యక్రమము. సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ 10th, inter, degree లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చేస్తున్నారు, కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు. కానీ మన దగ్గర యానిమేషన్ మీద 3 ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మినిమం 99% జాబ్ అష్యూరెన్స్ అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని. సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.